జంగారెడ్డిగూడెంలో మీడియా సమావేశంలో యువత గొంతుకోసిన ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ జగన్ రెడ్డి ప్రభుత్వం. రాష్ట్రంలో ఇరవై నాలుగు శాతం మొదటి స్థానంలో పరువు తీసిన శేఖర్ రెడ్డి. గంజాయితో ప్రక్క రాష్ట్ర పోలీసులకు దొరికిన మన రాష్ట్ర పోలీసులు, ఇది మన పోలీసు వ్యవస్థ. అలాగే ఐదు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగున జరగబోయే రా కదలిరా అనే కార్యక్రమం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు చింతలపూడి నియోజకవర్గంలో భారీ బహిరంగ సభకు అందరూ పాల్గొనాలని రాష్ట్ర అధికార ప్రతినిధి టీడీపీ డాక్టర్ దాసరి చంద్రశేషు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో media coordinator Cherukuru Sridhar, B C అధ్యక్షులు రామలింగేశ్వరరావు పాల్గొన్నారు.
కానిస్టేబుల్ ఒక కానిస్టేబుల్ ఇరవై రెండు కిలోల గంజాయి పట్టుకెళ్ళి హైదరాబాద్లో హైదరాబాద్ పోలీసులకు దొరికిపోవటం అంటే, ఎవరైతే దొంగతనాలు చేస్తే, ఎవరైతే ఒక రకమైనటువంటి ఈ యొక్క దేశానికి కానీ రాష్ట్రానికి కానీ సంఘ విద్రోహ శక్తులుగా ఉండేటువంటి వ్యక్తుల మీద కఠిన చర్యలు తీసుకుంటారని చెప్పేశారని ఎవరికైతే భయపడతారో, ఎవరైతే రక్షక భటులుగా మనం పిలుస్తామో, ఈ సమాజాన్ని రక్షించాల్సినటువంటి ఎవరైతే పోలీసు వ్యవస్థ ఉందో అలాంటి పోలీసులు అవ్వా గంజాయి అమ్ముకుంటూ పక్క రాష్ట్ర పోలీసులు దొరికిపోవటం అంటే ఎంత దారుణంగా ఈ రాష్ట్ర పరిస్థితి దిగజారుతా ఉందనే దానికి ఇదొక మచ్చు తునక. మరి ఇలాంటి వ్యవస్థలో కేంద్ర ప్రభుత్వం, ఇదేదో తెలుగుదేశం పార్టీ శేషు చెప్పేదే కాదు, కేంద్ర ప్రభుత్వం సర్వశిక్ష అభియాన్ మీటింగ్కి సంబంధించినటువంటి పెట్టిన మీటింగ్లో నమోదు చేసినటువంటి మినిట్స్లో ఈ రాష్ట్రంలో యాభై వేల ఎనిమిది వందల తొంభై రెండు ఉపాధ్యాయ ఖాళీలు ఉన్నాయని చెప్పేసానని చెప్పడం, కేంద్ర పరిధిలో పార్లమెంట్ జరుగుతున్నప్పుడు పార్లమెంట్ సెషన్లో కూడా మరి ఎవరైతే మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యాయ ఖాళీలు యాభై వేల ఎనిమిది వందల తొంభై రెండు ఖాళీలు ఉన్నాయని చెప్పేసి అని లిఖిత పూర్వకంగా ఇచ్చినటువంటి రిపోర్టు పక్కనుంటే, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ వేస్తామని, ప్రతి సంవత్సరం కూడా డిఎస్సి తీస్తామని, మెగా డిఎస్సిలు తీసి ఉపాధ్యాయ ఖాళీలు ఇరవై మూడు వేలు భర్తీ చేస్తామని ఓ పక్క, ఈ రాష్ట్రంలో ఖాళీగా ఉన్న రెండు లక్షల ముప్పై రెండు వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామని ఒక పక్క, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏడు లక్షల మంది డిఈడి బిఈడి చేసినటువంటి అభ్యర్థులు నిరుద్యోగులు, అదేవిధంగా లక్షలాది మంది నిరుద్యోగ యువతని తన హామీతోని నమ్మించి వారి ఓట్లు వారి కుటుంబాల ఓట్లు వేయించుకుని తీరా నూట యాభై ఒక్క సీట్లతో గద్దెనెక్కిన తర్వాత ఒక్క ఉద్యోగం ఇచ్చిన పరిస్థితి పరిస్థితి లేదు, ఒక నోటిఫికేషన్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఎన్నికలు రేపో మాపో వచ్చేటటువంటి నేపథ్యంలో, అంతా కలిపి పది పదిహేను రోజుల్లో ఎన్నికలు కోర్టు వస్తున్నటువంటి నేపథ్యంలో ఏడు లక్షల మంది నిరుద్యోగ యువత ఎవరైతే బీఈడి డిఈడి చేసినటువంటి అభ్యర్థులు ఉన్నారో వారిని అందరినీ మోసం చేసే రీతిగా ఆరు వేల ఒక వంద పోస్టులకి నువ్వు ఆరు వేల ఒక వంద పోస్టులకి నోటిఫికేషన్కి గ్రీన్ సిగ్నల్ ఇస్తాము, క్యాబినెట్ ఆమోదం అని చెప్తా ఉన్నావు. అంటే యాభై వేల ఖాళీలు ఎక్కడా, ఆరు వేల ఖాళీలు ఎక్కడా? అంటే ఇంత దారుణంగా నువ్వు నిరుద్యోగ యువతను మోసం చేస్తావా? ఇంతవరకు ఓ జాబ్ క్యాలెండర్ ఇచ్చింది లేదు, నోటిఫికేషన్ ఇచ్చింది లేదు, ఇరవై మూడు వేలు నువ్వు చెప్పినటువంటి ఖాళీలు భర్తీ చేసింది లేదు, నువ్వు చెప్పినటువంటి రెండు లక్షల ముప్పై రెండు వేల ఖాళీలు భర్తీ లేదు. పైపెచ్చి ఏం చెప్పావు? స్థానిక కోటా తీసుకొస్తానని చెప్పిన అసెంబ్లీలో కూడా పెద్ద బిల్లు పెట్టావు. డెబ్బై ఐదు శాతం కంపెనీల్లో స్థానిక యువతకి ఉద్యోగాలు అన్నావు. ఒక్క కంపెనీ లేదు. విశాఖపట్నానికి రాజధాని తీసుకెళ్తానన్నావు. తీరా పోయి చూస్తే విశాఖపట్నానికి ఏదైతే విభజన హామీగా ఉన్నటువంటి రైల్వే జోన్ ఉందో ఆ రైల్వే జోన్కి సంబంధించి నిన్న కేంద్ర మంత్రి సాక్షాత్తు రైల్వే కేంద్ర రైల్వే మంత్రి చెప్పినటువంటి మాట ఏంటంటే, ఏపీకి నన్ను అడగొద్దు రైల్వే జోన్ గురించి, యాభై మూడు ఎకరాలు కేటాయించమని ప్రభుత్వాన్ని కోరితే ఇంతవరకు కేటాయించలేదు. తప్పు కేంద్రాన్ని కాదు, ఆ రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ముఖ్యమంత్రిని చెంప చెల్లుమనిపించేలాగా మీడియాకి సమాధానం చెప్పాడంటే, నువ్వు గంగవరం పోర్టులు కానీ స్టీల్ ప్లాంట్లు కానీ దారాదత్తం చేయటానికి విశాఖలో ఆరు వేల ఎకరాలని నీ అనుయాయులు అందరూ కూడా మింగేయటానికి రుషికొండని బోడిగుండం చేసి నువ్వు ఐదు వందల కోట్ల రూపాయలతో నీ భారీ ప్యాలెస్ పెడతానికి వచ్చినాయి. కానీ ఒక రైల్వే జోన్కి యాభై మూడు ఎకరాలు కేటాయించడానికి నీకు టైం రాలేదంటే ఎంత విశాఖపట్నం మీద ఎంత దారుణమైనటువంటి కసి కుట్ర ఉందో, తన తల్లిని ఓడించినందుకు ఎంత పగబట్టాడో అర్థమవుతుంది. ఏదో నీకు ఏదో ఉట్టిగా ఎగరలేనోడు అమ్మ ఆకాశానికి ఎగిరినట్టుగా ఒక యాభై మూడు ఎకరాలు కేటాయించి రైల్వే జోన్ తేలేని నువ్వు విశాఖపట్నాన్ని రాజధాని తీసుకొస్తావా? అదే ఈ రోజున దాదాపు మరి వేల మంది, మూడు వేల ఐదు వందల మంది ఉద్యోగులు ఎప్పుడు నిత్యం కళకళలాడేటువంటి సిరిపురం జంక్షన్ ఏదైతే ఉందో హెచ్ఎస్బిసిని తరలించేశాం. ఎన్టీ రామారావు గారి టైంలో తెచ్చినటువంటి కంపెనీ అది. అదేవిధంగా ఐబిఎం నాలుగు వందల యాభై మంది ఎంప్లాయీస్ దాన్ని తరలించేశావు. దాంతో పాటు లులు రెండు వేల కోట్ల రూపాయలతోనూ పెట్టుబడులు పెడతాను సిద్ధమైన లులు కంపెనీని తరలి తరలించేశావు. ఏషియన్ పెయింట్స్ని తరలించేశావు. ఈ రకంగా ఉన్న కంపెనీలందరినీ నాశనం చేసి పంపించేసి, ఇదిగో నిన్న కొత్తగా ఆర్టీఐ రిపోర్ట్ తీసుకొస్తే ఆర్టీఐ రిపోర్ట్లో వచ్చినటువంటి గణాంకాలు ప్రభుత్వం ఇచ్చింది. ఇది మేము చెప్పేది కాదు, తెలుగుదేశం చెప్పేదో ఓ శేషు చెప్పేదో కాదు. మొత్తం ఈ ప్రభుత్వ హయాంలో వచ్చినటువంటి కంపెనీలు ఎన్ని రా అంటే గొర్రెతోక ఎంతరా అంటే బెత్తుడు అన్నట్టు పద్దెనిమిది కంపెనీలు కేటాయించినటువంటి మొత్తం ఉద్యోగాలు వచ్చినటువంటి ఉద్యోగాల సంఖ్య ఎంత అంటే కేవలం అంటే కేవలం తొమ్మిది వేల నూట యాభై ఎనిమిది ఉద్యోగాలు. ఇది ప్రభుత్వం ఇచ్చినటువంటి అఫీషియల్ రిపోర్ట్, మేము చెప్పే రిపోర్ట్ కాదు. పెట్టుబడులు ఎంత అంటే కేవలం అంటే కేవలం ఐదు వేల ఏడు వందల పది కోట్లు.
నువ్వు విలాసాలకి, మరి విందులకి, నీ తాలూకా దుబారా ఖర్చులకి, పేపర్ అడ్వర్టైజ్మెంట్లకి, టీవీల అడ్వర్టైజ్మెంట్లకి, హెలికాప్టర్ల ఖర్చులకి, విమానాల ఖర్చులకు కూడా అంతకన్నా నీ సలహాదారులు ఒక సజ్జల రామకృష్ణారెడ్డి నూట నలభై కోట్లు తినేసినటువంటి పరిస్థితి. ఆ డబ్బుతో పోలిస్తే అసలు ఈ డబ్బు ఒక డబ్బా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదే తెలుగుదేశంలో కనుక తీసుకుంటే అది వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో ఉన్నదే ఐదు లక్షల పదమూడు వేల రెండు వందల యాభై ఒక్క ఉద్యోగాల్ని గడిచిన తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఇచ్చారని చెప్పేసి వచ్చినటువంటి రిపోర్టు. అదేవిధంగా వచ్చిన కంపెనీలు ఎన్నిరా అంటే ఇరవై ఏడు వేల ఆరు వందల రెండు కంపెనీలు ఈ రాష్ట్రానికి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. దాదాపు ఇది మొత్తంగా చూస్తే ఐదు లక్షల కోట్ల బడ్జెట్ పెట్టుబడులు, కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి కంపెనీలు పెట్టుబడులుగా వచ్చినటువంటి డబ్బు. తెలుగుదేశం హయాంలో అంత దేదీప్యమానంగా రాష్ట్రం వెలిగితే నీ హయాంలో ఈ స్థాయిలోకి దిగజారిపోయినటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో ఒకటే నిరుద్యోగ యువతకు కానీ ప్రజలకు కానీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఏంటంటే, ఆల్రెడీ రాష్ట్రం
రా కదిలిరా అనే కార్యక్రమం విజయవంతం చేయాలని చింతలపూడి నియోజకవర్గ ప్రజలకి, అలాగే మిగతా జిల్లాలో ఉన్న నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మీడియా ద్వారా విన్నపం చేస్తా ఉన్నాం. ఎందుకంటే మరి చింతలపూడిలో మరి మనం భారీగా తరలివచ్చి ఆ సభను విజయవంతం చేసినట్లయితే మరి మిగతా ప్రజల్లో కూడా ఉన్నటువంటి మార్పు కూడా అర్థమయ్యి మిగతా వారు కూడా చైతన్యవంతులై మరి తెలుగుదేశం వైపు మొగ్గు చూపే విధంగా ఉంటుందని మరి మన తెలుగుదేశం కార్యకర్తలందరికీ తెలుపుతూ మరి అందరూ కూడా భారీ సంఖ్యలో పాల్గొని రేపు రానున్న ఐదో ఐదో తారీఖున రా కదిలిరా సభని విజయవంతం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తా ఉన్నాం.